నిర్గమకాండం 40 అధ్యాయాల్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. మొదటి అధ్యాయం, ఐగుప్తు రాజు ఇశ్రాయేలు మగపిల్లల్ని చంపనాజ్ఞాపించడం. 2, మోషే జననం, మిద్యానుకు పారిపోవడం, వివాహం, ఇశ్రాయేలు మొరపెట్టడం, దేవుడు వినడం. 3, పొదల నుండి దేవుడు మోషేతో మాట్లాడడం. 4, మోషే అహరోనులను దేవుడు ఏర్పరచుకొని బలపరచడం. 5, ఫరో ఇశ్రాయేలీలను మరీ అధికముగా కఠినముగా హింసించడం. 6, మోషే అహరోనుల మూల పురుషులు. 7 నుండి 12 అధ్యాయాలు 10 తెగుళ్ళు, ఐగుప్తు నుండి దేవుడు బయటికి తీసుకొని రావడం. 13, ఇశ్రాయేలు ప్రయాణం ప్రారంభం. పగటివేళ మేఘస్తంభం, రాత్రివేళ అగ్నిస్తంభంగా ఉండి వారికి ముందుగా దేవుడు నడవడం. 14, ఎర్ర సముద్రమును 2 పాయలుగా చీల్చడం. 15, సంతోషముతో గానము చేసి దేవుణ్ణి స్తుతించడం. 16, పూరేళ్లు మన్నాను ఇశ్రాయేలుకు భోజనంగా ఇవ్వడం. 17, మారా నీరు మధురంగా మార్చడం, అమాలేకీయులతో యుద్ధం. 18, మోషే మామ యిత్రో సలహా ఇవ్వడం. 19, సీనాయి పర్వతంపై యెహోవా దిగి రావడం. 20, 10 ఆజ్ఞలు. 21, 22, 23 నియమాలు. 24, మోషే 40 దినములు కొండ మీద ఉండడం. 25 నుండి 31 7 అధ్యాయాలు ఇశ్రాయేలు యెహోవాను ఆరాధించే కట్టడలు. 32, ప్రజలు దూడను చేసుకోవడం. 33, 34, దేవుడు మోషేకు మరి 2 పలకలను ఇవ్వడం. 35, 36, 37, 38 4 అధ్యాయాలు బెసలేలు పనిచేయడం. 39, అహరోను చేయు సేవ. 40, ప్రత్యక్షపు గుడారం ఏ విధంగా తయారు చేసుకోవాలి, దాని కట్టడలు, విధులు.